ఇశ్రాయేలులకు సంబంధించిన విషయాలు, సంభవించిన విషయాలు యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడి ఉన్నాయి అన్నాడు పౌలు భక్తుడు. కొన్ని బుద్ధి తెచ్చుకోవాల్సిన విషయాలు ఉంటాయి, వారిని చూసి మనం నేర్చుకుంటాం. అది మంచి విధానం. స్వ అనుభవం చేత అన్నీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎదుటివాడి అనుభవాన్ని బట్టి మనం ఆ మార్గంలో పోకుండా ఉంటే మనకు చాలా సేఫ్. నిప్పును ముట్టుకున్నాడు, వాడి గాలింది, ఆ సంగతి మనం ఎరిగి జాగ్రత్తగా ఉండటం మంచిది. నేను కూడా ముట్టుకుంటే కానీ తెలియదు, నేను కూడా ముట్టుకుంటాను, అది వేడుందని నాకు స్వానుభవం రావాలి కదా అని నువ్వు ముట్టుకుంటే అది నీ కర్మ. అనుభవించి ఎరగటం అనేది మంచిదే కానీ ఎదుటివాడి అనుభవాన్ని బట్టి నేర్చుకోవడం మరీ మంచిది. లేఖనాలలో కొన్ని విషయాలు ఉంటాయి, వాటిని గురించి అనవసరమైన వివాదాలు పెట్టుకోవద్దు. అవి నేర్చుకోవటం వల్ల నీ రక్షణకు ఏం ప్రయోజనం? ఉదాహరణకు నరుల కుమార్తెలు, దేవుని కుమారులు, ఏంటి దానివల్ల? అది దేవుని కుమారులు ఎవరు, నరుల కుమార్తెలు ఎవరు? నువ్వు తరచి పరిష్కారంగా తెలుసుకోవటం వల్ల నీకు వచ్చే ప్రయోజనం ఏంటి? ఇక ఏదో కల్పించుకొని ఇది ప్రయోజనం అని నువ్వు చెప్తావు, కానీ సరిగ్గా ఆలోచిస్తే ఆ సంఘటన వల్ల మన రక్షణకు సంబంధించి మన రక్షణార్థమైన జ్ఞానం అందులో ఏమీ ఇమిడి లేదు.